నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపు అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. రేపు శనివారం అనురాధ నక్షత్ర కలయిక ఉంది. అలాగే రంగ్ పంచమిగా చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు. కృష్ణుడు కృష్ణుడు హోలీ పండుగ ఆడుకున్నటువంటి రోజుగా కూడా పురాణ వచనం.
<chuckles>
ఈ రోజును గురించి, ఈ రోజున ఎలా మనం వినియోగించుకోవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా విపులంగా.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. శనివారం అనురాధ నక్షత్రం రావడం అనేది చాలా మంచిది. ఎందుకంటే అనురాధ నక్షత్రం అనేసరికి నాకు బాగా గుర్తుకొచ్చేది కంచి పరమాచార్య గారు.
అవును,
<chuckles> ఆయన నక్షత్రం అనురాధ నక్షత్రం. చక్కగా తమిళనాడు అంతా కూడా అనుషం అనుషం అని చెప్పి చాలా అసలు పెద్ద పండగలా చేసుకుంటారనమాట.
చేసుకుంటారు.
ఆయనని కొలిచే వాళ్ళందరూ కూడా నెలకో పండగ.
నెలకో పండగ అయితే వాళ్ళకి అద్భుతం.
పాదాలు కూడా వేసుకుంటారు స్వామివి. ఆ స్వామి వచ్చారని చెప్పి ఇంటికి పరమాచార్య గారు పాదాలు కూడా ముగ్గుతో వేసుకుంటారనమాట ఆయన వచ్చినట్టుగా.
పరమాచార్యరా?
కాబట్టి శనివారం రావడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మనం గురువుని గనక పూజిస్తే శని భగవానుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచి ఫలితాలే ఇవ్వాలని చెప్పి చూస్తాడనమాట. ఎందుకు అనంటే మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళేది గురువు మార్గదర్శకత్వంతోనే. కాబట్టి మనం పరమాచార్య గారికి గనక చక్కగా పూజ చేసుకొని, ఆయన పరమాచార్య గారిది స్తోత్రాలు కూడా ఉంటాయి. మీకు ఆ అష్టోత్తరం కూడా రాసిన వాళ్ళు ఉన్నారు పరమాచార్య గారి మీద. అవన్నీ కూడా చక్కగా చదువుకోవచ్చు. లేదు తోటకాష్టకం చదువుకుంటే చాలా మంచిది. స్వామికి చాలా ఇష్టం తోటకాష్టకం వినాలి అని అంటే.
బాగుంటుంది.
స్వామికి మరి పూజ చేసుకున్న తర్వాత మనం ఏం నైవేద్యం పెడతాము అంటే వరి పేలాల పిండి పాలల్లో వేసి పెడితే చాలా ఇష్టం ఆయనకి. చాలా రోజులు భోజనం మానేసి ఆయన వరి పేలాల పిండి పాలలో నానేసుకున్న తిన్న రోజులే ఎక్కువ. నిజంగా చెప్పాలంటే ఆయన ఆయనది జీ జీవిత చరిత్ర మనం చదువుతూ ఉంటే అసలు అన్నం ఎన్నాళ్ళైందో ఆయన మానేసి అసలు ఆ ఎంత ఉపవాసం అంటే కటిక ఉపవాసంతో ఉండేవారు అనమాట. ఏదైనా పని స్టార్ట్ చేసినా, అలాగే మఠానికి సంబంధించి ఏదైనా చేసినా కూడా చ ఒకసారిట మఠం అవసరానికి అని చెప్పి ఒక ట్రస్ట్ నుంచి, మఠానికి సంబంధించిన ట్రస్ట్ నుంచే డబ్బు వాడారు. అది వాడడం తప్పు అని తెలిసి కటిక ఉపవాసం ఉన్నారంట కొన్ని నెలలు ఆయన. మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ జమ చేసి ఆ ట్రస్ట్కి పే చేసేదాకా ఉన్నారట ఉపవాసం.
ఆయనను అడిగేవారు ఎవరు, ఎందుకు ఆయనకు తెలీదు పాపం, వాడకూడదని తెలీదుట. తర్వాత తెలిసిన తర్వాత ఒక న్యా ఒక జడ్జిని అడుగుతారట, మీరు ఇలా ఇలాంటి దానికి ఏ శిక్ష వేస్తారో అని అడిగారట ఆయన.
అయ్ బాబోయ్!
అలాంటి శిక్షని ఆ సేమ్ అలాంటి శిక్ష ఆయన ఊహించుకొని ఇది నేను చేయాల్సిన పని అని చెప్పి ఆ నేల మీద పడుకునేవారట.
అయ్ బాబోయ్!
మూడు నెలలు టైం పట్టిందంట డబ్బులన్నీ అరేంజ్ అవ్వడానికి అని చెప్పి, సమకూరడానికి.
సమకూరటానికి. తోటకూర పప్పు కూడా ఇలాంటి ఘటనే.
తోటకూర పప్పు కూడా అలాంటి ఘటనే. కాబట్టి స్వామికి తప్పకుండా వరి పేలాలు పిండి పాలల్లో వేసి నైవేద్యం పెట్టి, అంటే మనం మన ఇవి మరమరాలు ఉంటాయి కదా, అవి పౌడర్లో పౌడర్ చేసుకోవడమే ఇంట్లో.
అంటే ఏంటి వరి పేలాల పిండి అంటే? మరమరాలా? పిండిలా దొరుకుతాయా?
పౌడర్ చేసేసుకొని అవి పాలల్లో వేసి పెట్టడం అనమాట.
ఇప్పుడు మరమరాలని ఇలా ఇలా అనేస్తే పౌడర్ అయిపోతుంది, పిండి అవ్వదు, పౌడర్ అవుతుంది.
పిండి అవ్వదు, అదే అలా ఆ హాఫ్ హాఫ్ ఇలా ఇలా అయిపోతూ ఉంటుంది. గ్రైండర్లో వేస్తే చక్కగా పిండి అయిపోతుంది.
ఓకే,
అది పాలల్లో వేసి నైవేద్యం పెట్టడం, అక్కర్లేదు, అలానే తినేవారు.
నైవేద్యం దాంట్లో బెల్లం ముక్క ఏం అక్కర్లేదా?
<chuckles> కాబట్టి అలా ఇస్తే చా పెట్టుకుంటే చాలా మంచిది స్వామికి అని చెప్పి.
అద్భుతం. rang panchami.
అలాగే <chuckles> తప్పకుండా చెప్తాను. అలాగే rang panchami రోజు మనం ఏం చెయ్యాలి అని అంటే, ఎవరైతే హోలీ నాడు మనం చెప్పిన రెమెడీ ఉంది చూసావా, ఆ చక్కగా గులాల్ పొడి ఉంటుంది. గులాల్ పొడిని చూస్తే చాలా మీకు ఏమనిపిస్తుంది, చాలా అట్రాక్షన్గా ఉంటుంది, దాన్ని ఎలా అయినా సరే వాడాలి అని అనిపిస్తుంది.
కరెక్ట్.
తప్పకుండా అక్షింతల్లో గులాల్ పొడి కలిపి అవి స్వామి దగ్గర పెట్టేసేసి నెక్స్ట్ డే మీరు బీరువాలో పెట్టుకోండి. అయితే rang panchami మనలో మన ఫైవ్ ఎలిమెంట్స్ని ఎనర్జైజ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట.
అంటే అక్క
మన పంచభూతాలు భూమి, నీరు, ఆకాశము, అలాగే వాయువు, అగ్ని, మనలో కూడా ఉన్నాయి.
అవి మనలో కూడా ఉన్నాయి, లోపల.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్, మనలో కూడా ఉన్నాయి. మన శరీరం అంతా కూడా పంచభౌతిక శరీరం అంతా కూడా పంచభూతాలతో నిర్మితమైనదే. కాబట్టి మనని క్లెన్స్ చేసుకోవడం ఎట్లా అనంటే, ఆ తప్పకుండా ఒక గంట సేపు స్వామివారికి కే మీరు ఏ దైవానికి అయితే మీరు పూజ చేయాలనుకుంటున్నారో ఆ తప్పకుండా పూజ చేసుకోవడం, ఆ ప్రసాదం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏం చేస్తారంటే, ఇంత దీపం ఎలాగో మనం పెడతాం కాబట్టి నీళ్లు కూడా స్పెషల్గా పెట్టండి. నీళ్లు కూడా తప్పకుండా స్పెషల్గా పెట్టండి.
ఎలా ఎలా
ఒక జగ్లోన గ్లాస్ వాటర్ పెట్టేసేసి ఆ వాటర్లో ఆ మీకు దొరికితే గనక, ఇంట్లో ఉంటే గనక మామిడాకులు వేస్తే ఆక్సిజన్ ఆ తొందరగా ఇస్తాయట. మామిడి చెట్టు చాలా ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుందట అన్ని చెట్ల కంటే కూడా. అందుకే మనం మామిడాకులు కట్టమంటారు అనమాట.
అవును, గుమ్మాలకి.
ఆ మామిడాకులు వేసేసి ఇల్లంతా ప్రోక్షణ చేసుకోండి ఆ వాటర్తో. ఆ మిగిలిన నీళ్లు మీరు చక్కగా తులసి చెట్లో పోసుకోవచ్చు, లేకపోతే మామూలు చెట్లలో కూడా పోసుకోవచ్చు. అలా ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని మనం క్లెన్స్ చేస్తు క్లెన్స్ అవుతున్నాయి అని చెప్పి మనం ఊహించుకోవాలన్నమాట. మేనిఫెస్టేషన్ చేసుకోవాలి. మన బాడీ కూడా అలానే క్లెన్స్ అవుతుంది అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి.
ఆ గంట సేపు ఉండి మెడిటేట్ చేయమని అంటున్నారా?
ఆ మెడిటేట్ చేయండి. లేదు మాకు మెడిటేట్ చేయడం అసలు రాదండి అని అంటే అన్నిటికంటే మనల్ని ప్యూరిఫై చేసేది ఏంటి? దత్త స్తోత్రం, శ్రీపాద శ్రీవల్లభి, సిద్ధమంగళ స్తోత్రం చదువుకుంటే కూడా చాలా మంచిది. సిద్ధమంగళ స్తోత్రం చదివితేట సూక్ష్మ మండల వాయుమండలంలో ఉన్న సిద్ధులు కూడా వచ్చి వింటారట, అయ్యో ఇక్కడ వీళ్ళు చదువుతున్నారు అని చెప్పి. వాళ్ళు వాళ్ళు రావాలి అంటే మన దగ్గర ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్, మనలో ఉన్న ఫైవ్ ఎలిమెంట్స్ క్లెన్స్ అవ్వాలి, అవునా?
అవును.
అది చదివితే చాలు క్లెన్స్ అయిపోతుంది. కాబట్టి శనివారం నాడు అందులో ప్రదోష సమయంలో పూజ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఏం చేస్తారు అంటే శ్రీపాద శ్రీవల్లభులకి కూడా కొంచెం గులాలు చక్కగా మీ దగ్గర ఫొటోస్ ఉంటాయి కదా, ఆ గులాల్ అనేది ఈ rang panchami సందర్భంగా మీకు అర్పిస్తున్నాను స్వామి అని చెప్పి తప్పకుండా ఇలా రాసి చేతులకు కూడా రాయండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే మన హోలీ ఇలా ఇలా పూసే చక్కగా ఇలా గంధంలాగా పూస్తాం, చేతులకు పూస్తాం.
పూసేయం కదా, కరెక్ట్.
అలా స్వామికి అత్తరు కూడా సమర్పించండి. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మమ్మల్ని ఈ ఈ rang panchami ఆ దినాన మమ్మల్ని క్లెన్స్ చేసేసే స్వామి, మాలో ఉన్న మాలిన్యాన్ని అంతా కూడా తొలగించు. ముందు మాలిన్యం అనేది మనకు శరీరానికి ఉంటుందేమో అని మనం అనుకుంటాం, మనసుకు అంటుకుని ఉంటుంది మాలిన్యం అంతా కూడా.
Hundred percent hundred percent
అదంతా కూడా తొలగించు స్వామి. ఎప్పుడు కూడా గురువు పాదుకల్ని, నీ పాదాల్ని ఆశ్రయించే విధంగా మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మమ్మల్ని ఆ అలా ఆ మౌల్డ్ చేసేసుకో నువ్వే అని చెప్పి దండం పెట్టుకోవడం చాలా మంచిది. అలా శ్రీపాద శ్రీవల్లభుల్ని గనక శనివారం అనురాధ నక్షత్రం వస్తుంది, ప్రదోష వేళ గనక స్వామిని మనం దండం పెట్టుకుంటే మనకి ఎలాంటి బాధలైనా కూడా తొలగిపోతాయి తప్పకుండా. స్వామి మనకు కావాల్సింది ఏంటి? ముందు ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే డబ్బే కాదు, ఆరోగ్యం కూడా ఐశ్వర్యమే.
అన్నీ హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి అవన్నీ కూడా స్వామి తప్పకుండా మనకి ప్రసాదిస్తారనమాట.
ప్రదోష సమయం అంటే సూర్యాస్తమయం సమయమే ప్రదోష వేళ.
మీకు కుదిరితే కనుక పదకొండు సార్లు సిద్ధమంగళ స్తోత్రం చదవండి. ఇలాంటి రోజు రావాలి అంటే మళ్ళీ మనం సంవత్సరం వెయిట్ చేయాలి. కాబట్టి రేపటి రోజు ఇంకా అసలు వచ్చినా మళ్ళీ శనివారం వస్తుందో తెలీదు, అనురాధ నక్షత్రం ఉంటుందో తెలీదు, గురువుకి సంబంధించిన నక్షత్రం శనికి సంబంధించిన వారం శనివారమే వస్తుంది,
అనురాధ రావటం rang panchami కోసం అయితే నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. ఇన్ని మంచిగా కలిసి వస్తున్నాయి ఎప్పటికప్పుడు.
రైట్.
మనం శుభకృత్ శోభకృత్ నామ సంవత్సరానికి కనుక నేను మొన్న వాసుదేవానంద సరస్వతి స్వామి వారి చరిత్ర చదువుతుంటే నర్మదా అమ్మవారు నదీమ తల్లి కూడా ఆవిడ రూపంలో వచ్చి ఆశీర్వదించేది.
శోభకృన్న
అలా శోభకృత్ నామ సంవత్సరానికి కూడా గనక రూపం అనేది ఇస్తే మనం గ్రాటిట్యూడ్ చెప్తున్నాం కదా, నిన్ను నన్ను వినే సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా ఆశీర్వదిస్తుంది అనమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మనం బాధపడక్కర్లేదు క్రోధినామ సంవత్సరం గురించి, ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, ఎప్పుడు మనకి స్ఫురణకు వస్తే అప్పుడు గ్రాటిట్యూడ్ చెప్తున్నాం కాబట్టి మనం నిజంగా రక్షిస్తుంది.
చెప్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా.
<laughs>
నిజంగా శోభకృత్నామ సంవత్సరం నిజంగా మనసుకి చాలా చాలా ఆనందం. అసలు ఎన్నిసార్లు అన్నానో శోభకృత్నామ సంవత్సరం శోభకృ అంత శోభాయమానంగా ఆ సంవత్సరం ఖచ్చితంగా ఉంది అనటానికి అసలు సిసలు ఆన్సర్ రామచంద్రమూర్తి తన ఇంటికి తాను రావటం.
అవును నిజంగా అవును.
ఆ, ఈ సంవత్సరంలోనే జరిగింది కాబట్టి అద్భుతమైనట్టు.
ఆ!
మళ్ళీ ఈ సంవత్సరం రావడానికి అరవై ఏళ్ళు పడుతుంది. అప్పటికి ఎవడున్నాడో ఎవడు లేడో తెలియదు.
అదే.
ఇప్పుడున్న వాళ్ళ మనం మాత్రం అదృష్టవంతులం.
అదే.
అద్భుతం అక్క. రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అద్భుతంగా వినియోగించుకుని అటు పెరియావర్ ఆయన అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతూ అలాగే కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక్క మాట చెప్తాను, మర్చిపోయాను.
ఉమ్.
కామాక్షి దీపం తప్పకుండా వెలిగించుకోండి.
ఆ.
మామూలుగా మనం మంగళవారం శుక్రవారం వెలిగిస్తాం కదా, అనురాధ నక్షత్రం అప్పుడు కామాక్షి దీపం తప్పకుండా వెలిగించుకోండి.
ఉమ్. బ్యూటిఫుల్. Thank you అక్క.
<giggles> నమస్తే.
నమస్తే.